హాయ్ అండి, ఏంటో చెప్పుకోండి చూద్దాం. ఇది పైరు బాగా అయితే వెన్నొచ్చేసింది అన్నమాట. చూడండి ఎంత వెన్నొచ్చిందంటే చాలా హెవీగా అయిపోయి గాలి తోలినప్పుడు ఆ బరువుకి చెట్లు కూడా పడిపోయేంత వెన్నొచ్చిందన్నమాట. ఇది వరకట్లో వెన్ను ఉంది కానీ మరి ఇంతగా లేదు. ఈసారి మాత్రం ఎలా ఉందంటే చూస్తూ ఉన్నారు కదా అస్సలు. ఇదిగోండి ఒక్కొక్క రెమ్మకి ఇంతింత వెన్నొచ్చిందన్నమాట. బరువుకి అట్లాగే కట్టలు కట్టలుగా పడిపోతూ ఉంది గాలి తోలినప్పుడల్లా పైరు మీద ఇలాగా. ఇక్కడ చూడండి పసుపు వర్ణంలో పొలం మొత్తం బంగారు కలర్లో భలే మెరిసిపోతూ ఉంది. కానీ కర్ర అయితే పచ్చిగానే ఉంది ఇంకా. ఇది ఎందువల్లనో తెలీదు. వీళ్ళు నీళ్లు కట్టడం మాత్రం ఎప్పుడో ఆపేశారు, అయినప్పటికీ ఇది ఇలాగే ఉంది. నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ కల్లా దీన్ని కట్ చేయడం అయితే చేసేస్తారు. సో అప్పటికైతే ఈ పచ్చిగా ఉన్న కర్ర మొత్తం అలా పసుపుగా మారిపోతుంది అని అనుకుంటున్నాను. బట్ అలా వస్తుందో రాదో నాకైతే తెలియదు, నేనైతే అలా అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూడండి ఈ గింజల్ని చూస్తూ ఉంటే నాకు వడ్లు చూస్తున్నంత హ్యాపీగా ఉంది. బాబోయ్ అసలు ఎలా ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులుగా ఏదో జామ చెట్లు కదా జామకాయలు ఉంటాయి చూడండి, అలా అనిపిస్తుంది నాకైతే. భలే హ్యాపీగా అనిపించింది. వీళ్ళకి ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ, ఎందుకంటే ఇది మా ఇంటి దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా చూపించాను కదా, దీనికి దగ్గరగా మా ఇంటి గోడ ఉందన్నమాట. ఈ గోడ దగ్గర నేను చెట్లు వేసి పెట్టున్నాను. సో ఆ చెట్ల కోసం ఇలా దిగొస్తూ ఉంటాను. అలా దిగొచ్చినప్పుడు ఇది కనిపిస్తూ ఉంటుంది నాకు, చాలా పచ్చగా. గ్రీనరీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో అందులో నేనైతే బాగా పిచ్చిదాన్ని, నేచర్ అంటే పిచ్చి నాకు బాగా. అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఇలా చూడండి ఎలా పసుపుగా చేత్తో పట్టుకోవాలి అని అనిపిస్తూ ఉంది, అలా ఉన్నాయి. మీకు ఈ గింజల్ని బాగా దగ్గర నుంచి అయితే ఇంకా దగ్గరగా పెట్టి చూపిస్తాను. ఎలా ఉన్నాయో చూడండి. అస్సలు చూస్తే మీరు కూడా ఇంతలా బాగున్నాయి ఏంటప్పా అని అనిపిస్తుంది. ఇదిగోండి ఎంత బాగున్నాయంటే ఏవో అలా అమ్మాయిలు జడలో వేసుకోవడానికి జడ కుచ్చులు పెట్టుకొని ఇలా ఇలా అంటారు కదా, సో అలా అయితే అనిపించింది. ఎలా ఉన్నాయంటే పట్టుకుంటూ ఉంటే అలా బాగున్నాయి, మళ్ళీ మళ్ళీ పట్టుకోవాలి అని అనిపిస్తూ ఉందన్నమాట. అందుకే అలా పట్టుకుంటూ ఉన్నాను. చాలా బాగున్నాయి. ఇవన్నీ కట్ చేసి అలా బస్తాలకి తీస్తే ఎంత ధాన్యం వస్తుందో ఏంటో, మరి ఎన్ని బస్తాలు వస్తాయో అప్పుడైతే చూడాలి. ఈ పైరు కట్ చేసేటప్పుడు కన్ఫామ్గా వీడియో తీసైతే పెడతాను, అప్పుడు చూడొచ్చు. మనం ఈ పొలం మొత్తం 7 ఎకరాలు అన్నమాట. ఈ 7 ఎకరాల్లో ఎన్ని బస్తాలు అవుతాయనేది అప్పుడు తెలుస్తుంది. మొత్తం 7 ఎకరాలకి కూడా వరి వేసేస్తున్నారు. ఇదిగోండి ఎంత బాగున్నాయో కదా, సాఫ్ట్గా ఇలా గలగలా ఊగుతూ గాలికి సవ్వడి చేస్తూ ఉంటే వీటి సౌండ్ చాలా వినసొంపుగా అనిపిస్తూ ఉంది నాకైతే. మొత్తానికి నేను ఇలా పైరులో కూర్చొని వీడియో అయితే తీస్తూ ఉన్నాను. కానీ ఈ టైంలో అయితే ఇలా నన్ను ఎవరైనా చూసారు అంటే మాత్రం అసలు ఏం చేస్తున్నానో, ఎందుకు ఇలా కూర్చున్నానో కూడా అర్థం కాదు దూరం నుంచి చూసిన వాళ్ళకి. బట్ దగ్గరకు వచ్చి చూసిన వాళ్ళకి మాత్రం చాలా బాగా అర్థమవుతుంది లేండి నేను వీడియో తీస్తున్నాను అని, ఎందుకంటే ఫోన్ ఉంది కదా చేతిలో. వీటి రెమ్మలు చూడండి ఎలా ఉన్నాయో, మొదళ్ళ దగ్గర నుంచి బరువుకి ఇలా పడిపోతున్నాయన్నమాట. చూస్తున్నారు కదా విరిగిపోయినవన్నీ. ఇవి ఎంత బరువు ఉంటే ఆ వెన్ను బరువుకి కింద కొమ్మలు ఇట్లా ఇరిగి కిందకి పడిపోతాయి చెప్పండి. ఇంత ఇంత బరువు ఉన్నాయన్నమాట. ఎందుకంటే వెన్ను బాగా ఎక్కువగా పట్టింది కాబట్టి ఇంత బరువు ఉన్నట్టుంది. అంత గట్టిగా ఉండే కర్రలు కూడా అలా విరిగి పడిపోతున్నాయి. అదిగోండి, ఇది ఎంత మొన్న బాగుంది, కాకపోతే గాలి తోలేసరికి ఈ వెన్ను బరువుకి ఆ గాలికి మొత్తం ఇలా పడిపోయిందన్నమాట. నేనైతే కొన్ని కోస్తాము అని ప్లాన్ చేసుకొని ఇట్లా చేతిలోకి తీసుకున్నాను. నాకు వాటిని చూస్తూ ఉంటే నిజంగానే వాటిని గిల్లేయాలి, పట్టుకొని కోసేయాలి అని అనిపిస్తూ ఉంది. అందుకని కొన్ని కోసుకుందాము అనేసి వాటిని పట్టుకొని గిల్లుతూ ఉన్నాను. మామూలుగా అయితే ఇంతకుముందు పైరు వేసినప్పుడు ఎప్పుడు కూడా నాకు ఇలా అనిపించలేదు. బట్ ఈసారి మాత్రం ఎందుకో తెలియదు, ఇలా వచ్చి ఇక్కడ కూర్చొని వీటిని గిల్లాలి అని అనిపించింది. మామూలుగా ఇక్కడికైతే వచ్చాను, వచ్చాక నాకు వాటిని గిల్లాలి అని అనిపించింది. అంటే అలా గుత్తులుగా ఉండేసరికి మేబీ అలా అనిపించిందేమో, అందుకని కొన్ని అయితే గిల్లేశాను. ఇట్లా చూడండి గింజలు ఎంత బాగున్నాయంటే పట్టుకుంటూ ఉంటే లోపల బియ్యం ఉంటాయి కదా, వాటిని చూస్తున్నట్టే ఉంది నాకైతే. అందువల్ల మరికొన్ని కోసుకున్నాను. మొత్తానికి ఇవి తీసుకెళ్ళి లోపల పెడదాము అని అనిపించింది. అందుకే వీటిని లోపలికి పట్టుకెళ్ళాలని ఇలా కోసుకొని ఒడిలో అయితే పెట్టుకున్నాను. ఎలా బాగున్నాయో చూడండి, గోల్డ్ కలర్లో నిజంగా బంగారమే కదా.